Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
బీసీ కుల సంఘాల మహిళా విభాగం జిల్లా అధ్యక్షురాలు కర్రె పావని రవి మాట్లాడుతూ ఒక మహిళా ప్రజా ప్రతినిధి ఎమ్మెల్సీ కవిత ఆత్మగౌరవం దెబ్బతీసే విధంగా చింతపండు నవీన్ అలియాస్ తీన్మార్ మల్లన్న చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నాం అని వారు అన్నారు. ప్రభుత్వం వెంటనే అతనిపైన చర్యలు తీసుకోవాలని యావత్ బడుగు బలహీన వర్గాల పక్షాన గత కొంతకాలంగా శాసన మండలి సభ్యురాలు కవిత బీసీలకు ఉన్న సమస్యల పరిష్కారం కోసం నిర్విరామంగా పనిచేస్తున్నారని, రాజ్యాంగపరంగా బీసీలకు రావాల్సిన హక్కుల సాధనలో వారు కృషి చేస్తున్నారు. దాని ద్వారా రాష్ట్ర ప్రభుత్వం కదలిక వచ్చి నలభై రెండు శాతం రిజర్వేషన్ మీద ఒక ఆర్డినెన్స్ తీసుకువస్తాం అని క్యాబినెట్ చర్చలు చేసి ఒక ప్రకటన చేయడం జరిగింది.
చిరాలే ఇంకా చిరాలే. కవిత గారి మీద చేసిన వ్యాఖ్యలకు మేము తప్పకుండా మల్లన్న మీద కేసు కంప్లైంట్ చేయాలి. మా మహిళా తరఫున మేము అందరం కలిసి, బీసీ సంఘాలు అందరం కలిసి ఇస్తున్న కంప్లైంట్ సార్.
తీన్మార్ మల్లన్న మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి, లేకపోతే
యాక్షన్ తీసుకోవాలి సార్. మహిళలకు ఒక ఎమ్మెల్సీకే లేని భద్రత మా సాధారణ మహిళలకు ఎట్లుంటుంది సార్? అట్లాంటి వాళ్ళ మీద ఖచ్చితంగా మీరు యాక్షన్ తీసుకుంటేనే మాలాంటి వాళ్ళు రేపు రాజకీయాలలోకి రావడానికి తప్పకుండా తీసుకోవాలండి. తీన్మార్ మల్లన్న మీద చేయాలి.
వీడియో మాత్రం తీసుకోండి సార్. ఆ వీడియోలో స్పష్టంగా ఉంది, మా వాళ్ళు ఇస్తారు. దాని ప్రకారం.
మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. నా పేరు కర్రె పావని. బీసీ సంఘాల మహిళా మహిళా నాయకులు అందరం తొంభై శాతం మంది ప్రజలు బహుజనులు ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో బీసీలకు న్యాయం జరగాలని ఒక మహిళగా, అగ్రవర్ణాలకు చెందిన మహిళ అయినప్పటికీ బీసీల కోసం పాటుపడుతూ బీసీలకు న్యాయం జరగాలని, ముఖ్యంగా మహిళలకు న్యాయం జరగాలని కొట్లాడుతున్న ఎమ్మెల్సీ శాసన మండలి సభ్యురాలు ఎమ్మెల్సీ కవిత గారి పట్ల అనుచిత వ్యాఖ్యలు చేస్తూ మహిళా సమాజం, సభ్య సమాజం తలదించుకునే విధంగా మాట్లాడినటువంటి చింతపండు అలియాస్ ఎమ్మెల్సీ నవీన్ తీన్మార్ మల్లన్న గారికి ఈరోజు కేసు బుక్ చేయాలని వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది. ముఖ్యంగా మహిళలను, ఇంతమంది మహిళలు ఇప్పుడు రాజకీయంగా ఎదగాలి, మహిళలు ముందుకు రావాలని, ముఖ్యంగా బీసీలకు న్యాయం జరగాలి, నలభై రెండు శాతం రిజర్వేషన్ తేవాల తేవడంలో కూడా తన ఎంతో పాత్ర వహించి ఈ ఇప్పుడు ప్రభుత్వము ప్రకటించినటువంటి ఆర్డినెన్స్ కూడా వాళ్ళు ముఖ్యంగా ఎమ్మెల్సీ కవిత గారే కారణం. అటువంటి వారి పట్ల ఇటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి మంచం కంచం పొత్త మంచం పొత్త అని మాట్లాడినటువంటి తీన్మార్ మల్లన్నను వెంటనే కేసు బుక్ చేయాలని, ముఖ్యంగా తీన్మార్ మల్లన్న కూడా బహిరంగ క్షమాపణ మహిళా లోకానికి చెప్పాలి, ముఖ్యంగా కవిత గారికి చెప్పాలి. ఇప్పుడు సామాన్య మహిళలకు ఎట్లా ఉంటుందండి రక్షణ? ఒక ఎమ్మెల్సీ అయినటువంటి కవిత గారిని ఈ విధంగా మాట్లాడినప్పుడు సామాన్య మహిళలు ఎట్లా ముందుకు వస్తారు? మహిళలు ముందుకు రావాలి, రాజకీయంగా ఎదగాలి, అన్ని రంగాల్లో రావాలి అంటున్నారు. ఇట్లాంటి వాళ్ళని చూసినప్పుడు ఎట్లా ముందుకు వస్తారు? ఖచ్చితంగా వారికి శిక్ష జరగాలి. ముఖ్యంగా శాసన మండలి చైర్మన్ గారు దీన్ని దృష్టిలో పెట్టుకొని వారిని శాసన మండలి సభ్యులుగా తొలగించాలి, వారు ఖచ్చితంగా శిక్ష విధించాలి. ముఖ్యంగా one town Karimnagar one town police station లో మేము చెప్పేది ఏంటంటే వారి పట్ల కేసు బుక్ చేయాలి. మా బీసీ సంఘాలందరి కోసము, బహుజనులందరి కోసం పోరాడుతున్నటువంటి మహిళను ఖచ్చితంగా ఈ రోజు న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాం.